హలో అండి, ఈ రోజు నేను మీకు మన హైదరాబాద్ లోనే బిగ్గెస్ట్ గిఫ్టింగ్ స్టోర్ చూపిస్తాను. తక్కువ పెట్టుబడితో బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఈ ఫోటో ఫ్రేమ్స్ అన్ని కూడా వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు ఫోటో ఫ్రేమ్స్ అన్ని కూడా చాలా తక్కువ ధరలకే దొరుకుతాయి. వీటిలో కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది. వాల్ క్లాక్స్ లో కూడా చాలా యూనిక్ ఐటమ్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ హోల్సేల్ అండ్ రీటైల్ రెండు ఉంటాయండి. మీకు బల్క్ లో ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. House warming gifts, wedding gifts, home decor, corporate gifting ఒక్కటేంటండి, అన్ని రకాల అకేషన్స్ కి కావాల్సిన అన్ని టైప్స్ ఆఫ్ gifts ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. వాటర్ బాటిల్స్ లో కూడా మంచి మంచి కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. ఇక్కడ gifts అన్ని కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి. అలానే ప్రైసెస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. కొత్తగా గిఫ్ట్ షాప్ పెట్టే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఈ షాప్ బేగం బజార్ లో మహావీర్ ప్లాజాలో ఉంటుంది. షాప్ నేమ్ కెతలాజీ నావల్టీ. ఇక్కడ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. మీకు ఈ షాప్ లొకేషన్ కావాలంటే లొకేషన్ అని కామెంట్ చేయండి, నేను మీకు లొకేషన్ సెండ్ చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కి కాల్ చేయండి. అలానే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you for watching.